శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. భారతదేశంలోని చాలామంది వెధవలు, దున్నపోతులు, పందులు వాళ్ళందరూ కూడా శ్రీరాముల్ని, అయోధ్యలో రాముల వారిని, తర్వాత అక్కడ గుడి కట్టినప్పుడు అక్కడ సీతాదేవి మందిరం లేదు, సీతాదేవి ప్రాణప్రతిష్ఠ చేయలేదు అనేసి బాలరాముని విగ్రహాన్ని పెట్టుకొని హిందువుల్ని అవమానపరిచితంగా మాట్లాడే పరిస్థితి ఉంది. నేడు ఏదైతే అయోధ్య రామ జన్మభూమి ట్రస్ట్ ఉందో ఆ ట్రస్టు ఒక ప్రణాళిక ప్రకారం నిర్మాణం చేస్తుంది. వాళ్ళు ఇప్పుడు అయోధ్యలో అదే రామ మందిరంలో మొదటి అంతస్తు అద్భుతమైనటువంటి రాముల వారి ఆస్థానం, అంటే మనం తెలుగులో ఆస్థానం అంటామట, దర్బార్ను ఏర్పాటు చేయడం జరిగింది. మాతా సీతాదేవిని, లక్ష్మణుడును, భరత శత్రుఘ్నుడు, హనుమంతుడిని అందరినీ చేర్చడం జరిగింది. ఈ దున్నపోతులందరికీ ఈరోజు చొప్పుతో కొట్టేటువంటి సమాధానంగా చెప్పడం జరుగుతుంది.